నమస్తే, నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. Once again congratulation. Already మనము 8 మ్యాచ్లలో 6 మ్యాచ్లు విన్ కావడం జరిగింది యాజ్ పర్ మన యొక్క numerology క్యాలిక్యులేషన్ ప్రకారం. అదేవిధంగా టాస్లు కూడా మనం చెప్పినట్లే రావడం, అదేవిధంగా ఏ టీం అయితే విన్ అవుతుందని ముందుగానే మనం చెప్పడం యాజ్ పర్ numerology ప్రకారమే సాధ్యమైంది. సో ఈరోజు వచ్చేసి మరికొంత ఉద్ఘాటన మధ్యలో మ్యాచ్లు అనేది రాను రాను చాలా టఫ్ మ్యాచెస్ అనేది జరగబోతున్నాయి. సో కాబట్టి వీటిని ఆచితూచి మనం ప్రెడిక్షన్ చేయవలసి ఉంటుంది. ఈరోజు వచ్చేసి జీటీ Gujarat Titans అండ్ తర్వాత మెయిన్ Mumbai Indians వీరిద్దరి మధ్యలో గట్టి పోటీ జరగబోతుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఈరోజు వచ్చేసి డేట్ మనం 29 3వ నెల 2025 సంవత్సరం. కాంబినేషన్ వచ్చేసి కూడా మీరు చూసుకున్నట్లయితే 5 కాంబినేషన్, అంటే ఈరోజు డేట్ వచ్చేసి 5 వస్తుంది, అంటే డేట్ వచ్చేసి 2 వస్తుంది, డేటు మంత్ ఇయర్ కల్పంగా 5ది వస్తుంది. కాబట్టి ఈరోజు యొక్క అగైన్ వచ్చేసి ఈరోజు సాటర్న్ శనికి సంబంధించింది కాబట్టి ఈరోజు ఇద్దరి మధ్య చాలా హోరాహోరీగానే మ్యాచ్ జరగబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు కాస్త ప్రెడిక్షన్ చేయడం చాలా కష్టతీరంగా అయినా కూడా నా యొక్క అనుభవం 21 సంవత్సరాల అనుభవంతో ఈ Predictions, Cricket Predictions చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు టాస్ వచ్చేసి గుజరాత్ టైటాన్స్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. గుజరాత్ టైటాన్స్ టాస్ విన్ అవుతుంది. అదేవిధంగా మ్యాచ్కి వచ్చేసరికి ఏ టీం విన్ కాబోతుంది అని మనం చెప్పడంలో ఏముంది అంటే ఈరోజు Mumbai Indians ఈరోజు మ్యాచ్ విన్ కాబోతుంది, తన యొక్క ఖాతాను తెరవబోతుంది. ఈ రోజు తోటితో తాను ఒక్కొక్క స్టెప్ ముందు ముందు వేసుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని దీని ద్వారా నేను తెలియజేస్తున్నాను. So once again Mumbai Indians ఈరోజు విన్ కాబోతుంది.